శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు వీడియోలో మీనరాశి వారికి మే నెల గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వలనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీనరాశి వారికి మే నెలలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశాధిపతి గురుగ్రహం 12 సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో అడుగెట్టబోతున్నారు. ఎందుకనంటే ఒక రాశిలో గురుగ్రహం ఒక సంవత్సరం ఉంటారు కాబట్టి మళ్ళీ అదే వృషభ రాశికి తిరిగి రావడానికి 12 సంవత్సరాలు పడుతుందండి. గురుగ్రహం సహజ శుభగ్రహం. ఎంతటి శుభగ్రహం అంటే ఈ యొక్క గురుగ్రహం ఒక రాశిని వదిలి దాని తర్వాత రాశిలో అడుగెడుతున్నప్పుడు ఆ రాశికి సంబంధించినటువంటి నదికి పుష్కరాలు ఆరంభమవుతాయండి. అదేవిధంగా ఈ 2024 మే 1వ తారీఖున నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతున్నాయి. సో అంతటి శుభగ్రహం అని చెప్పడం ఇదంతా కూడాను. సో మీ యొక్క రాశి మరియు దశమాధిపతి గురుగ్రహం మే 1 నుండి 3వ స్థానంలో వృషభంలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ నవమాధిపతి అంటే 2 మరియు 9వ స్థానాధిపతి కుజుడు ఈ మాసమంతా కూడా మీ యొక్క జన్మరాశిలో స్థితి పొంది ఉంటారండి. 3 మరియు అష్టమ అంటే తృతీయ అష్టమాధిపతి 3, 8 స్థానాల అధిపతి అయినటువంటి శుక్రుడు 18 మే వరకు కూడా మీకు ధన కుటుంబ స్థానం అయినటువంటి మేషంలో స్థితి పొంది ఉంటారు. 19వ తారీఖు నుండి తన స్వస్థానమైనటువంటి ఈ యొక్క వృషభంలో స్థితి పొందబోతున్నారు. మరి చతుర్థ సప్తమాధిపతి బుధుడు అవుతారు. ఆ యొక్క బుధగ్రహం ఏంటంటే 10వ తారీఖు వరకు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉండి 10వ తారీఖు సాయంత్రం నుండి మేషరాశిలో సెకండ్ హౌస్లో అంటే ద్వితీయ స్థానంలో స్థితి పొందబోతున్నారు. లాభాధిపతి మరియు వ్యయాధిపతి 11 మరియు 12వ స్థానాధిపతి శనేశ్వరుడు కుంభరాశిలో అంటే మూల త్రికోణ రాశిలో వ్యయ స్థానంలో ఉన్నారండి. రాహు మీ యొక్క జన్మ స్థానంలో ఉన్నారు. కేతు సప్తమ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. 6వ స్థానాధిపతి రవి 14 మే వరకు కూడా బలమైన స్థితిలో ఉండి అంటే మేషంలో ఉంటారు కాబట్టి మేషరాశి అనేది ఈ యొక్క రవికి బలమైన రాశి అని చెప్తాం. 15 మే నుండి తృతీయ స్థానం అంటే 3వ స్థానం అయినటువంటి ఈ యొక్క వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? సహజంగా higher education అంటే 5వ స్థానం చూస్తామండి.
పంచమ స్థానాన్ని రాహు ఒకరు చూస్తున్నారు, మిగిలిన తక్కిన ఏ గ్రహాలు కూడా చూడట్లేదు. సో పంచమ స్థానము అంటే చంద్రుడు ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి సో మనం పరిగణలోకి తీసుకోం. మొత్తంగా చూస్తే ఏంటంటే విద్యార్థులు సహజంగా బుద్ధికి కారకుడు బుధుడు, అంటే బుధరాహుల యొక్క స్థితి అనేది 10వ తారీఖు వరకు యొక్క మీనంలో మీ యొక్క జన్మరాశిలో ఉంది కాబట్టి విద్యార్థులు వారి పరీక్షల్లో కావచ్చు, చదువుకునే విధానంలో కావచ్చు, కొంచెం చిన్నపాటి తప్పులు దొరికే అవకాశం ఉంది. సో పాయింట్స్ సరిగా నోట్ చేసుకోలేకపోవటం కావచ్చు, వారు నేర్చుకుంది ఎఫెక్టివ్గా పేపర్ మీద కమ్యూనికేట్ చేయలేకపోవడం, రాయటం అనేది జరిగే అవకాశం ఉంది. కాబట్టి నేర్చుకునేటప్పుడే 1-2 సార్లు ప్రాక్టీస్ చేస్తే మంచిది. బుధుడు కమ్యూనికేషన్, హ్యాండ్ రైటింగ్ వీటన్నిటి కూడా సెన్సెస్ కూడా కారకుడు కాబట్టి సో చూసుకుంటే సరిపోతుంది. డిస్ట్రాక్షన్ కావద్దు. సో డిస్ట్రాక్షను, డైరెక్షన్ అనేది రెండు కూడా ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అండి. మీరు డిస్ట్రాక్షన్ గురయ్యారంటే మీ డైరెక్షన్ చేంజ్ అవుతుంది. కాబట్టి ఏంటంటే మీ యొక్క గోల్స్, మీ యొక్క డైరెక్షన్ ఇవంతా కూడా పెట్టుకొని దాన్ని తగినట్టుగా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. మరి ప్రేమలో ఎలా ఉంటుంది అంటే మీ యొక్క పంచమ స్థానాన్ని రాహు చూస్తున్నాడు. సహజంగా ప్రేమ కారకుడు శుక్రుడు. ఈ యొక్క శుక్రుడు కూడా మనకు మీకు ఏంటంటే ఇక్కడ ద్వితీయ స్థానంలో, రెండవ స్థానంలో ఉండి తదనంతరం స్వస్థానానికి వస్తారండి. కాబట్టి ప్రేమ విషయంలో కూడా పర్వాలేదు. కాకపోతే ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే మీ యొక్క రాశిలో ఈ యొక్క బుధ కుజ రాహు స్థితి ఉంది. పర్టికులర్గా కుజుడు రాహు ఈ మాసం అంతా అక్కడే ఉంటారు. సో ఈ ఎమోషన్స్ ఉంటాయి. కుజుడు అగ్నితత్వ గ్రహం అండి, జలరాశిలో ఉన్నాడు. ఒక అగ్నిని ఫైరీ ఎలిమెంట్, ఫైరీ వస్తువుని నీటిలో వేస్తే వెంటనే దాని ఎనర్జీ కోల్పోతుంది. అలానే కొంచెం ఏంటంటే ఎనర్జీ ట్రాన్స్ఫర్ చేంజెస్ అవుతాయి. అలానే ఏంటంటే కొంత మూడ్ స్వింగ్స్ కావచ్చు, సడన్గా కొంచెం ఎమోషన్ లాగా గురి అవుతారు కాబట్టి అది కొంత డిస్టర్బెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఆరవ స్థానాధిపతి రవి కూడా మీకు వాక్కు స్థానంలో ఉన్నారు 14 వరకు కూడా. కాబట్టి 14వ తారీఖు వరకు కూడా కొంచెం సంయమనం వహించండి, మాటలలో కొంచెం జాగ్రత్త. సో రవి సహజంగా ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ కారకుడే కావచ్చు, కానీ ఏంటంటే ఈగోకి కూడా కాకూడదు. సో హట్టింగ్గా ఎవరైనా మాట్లాడితే వెంటనే అది ఎక్స్ప్రెస్ అయిపోతుంది. కాబట్టి ఏంటంటే so you have to be careful in your communication. మరి ఆ వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుందనంటే సప్తమాధిపతి బుధుడు అవుతారో ఈ యొక్క బుధుడు బలహీనంగా కుజుడితో రాహుతో మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు. అంటే ఏంటంటే బుధ కుజ రాహులు కాబట్టి చిన్న చిన్న విషయాలకి చికాకు పడడం లాంటి భార్యాభర్తల మధ్య ఉంటాయి 10వ తారీఖు వరకు. కానీ 11వ తారీఖు నుండి సప్తమాధిపతి యొక్క బుధుడు ద్వితీయంలోకి వస్తారండి. అది కూడా చతుర్క్షేత్రమే అయినా కూడాను ధన కుటుంబ స్థానంలోకి వస్తారు. కాబట్టి భార్యాభర్తలు ఇరువురు కలిసి కుటుంబం కోసం, కుటుంబ ప్రాస్పెరిటీ కోసం ధన సంబంధమైన విషయాలు యందు బాగా ఇన్వాల్వ్ అవుతారు అని చెప్పవచ్చు. అదేవిధంగా దూరంలో ఉన్నటువంటి యొక్క బంధుమిత్రుల సమాగమనం కూడా 11వ తారీఖు నుండి మాసాంతం లోపల జరిగే అవకాశం కూడా బంధుమిత్రుల్ని కలుసుకుంటారు. ధనాన్ని కూడా సేవ్ చేసే మార్గాలు వెతుక్కుంటారని చెప్పవచ్చు.
మరి వ్యాపార విషయంలో చూస్తే వ్యాపారంలో కూడా ఏంటంటే 11వ తారీఖు నుంచి కాస్త బాగుంటుందండి. 11వ తారీఖు లోపల కొంత డిస్టర్బ్డ్గాను లాగా ఉంటుంది. బట్ తర్వాత నుంచి మళ్ళీ మీకు బాగుంటుందని చెప్పాలి. మరి వృత్తి విషయంలో ఏ విధంగా ఉంటుందంటే దశమాధిపతి ఈ యొక్క గురుగ్రహం తృతీయ స్థానానికి 12 సంవత్సరాల తర్వాత వచ్చారు. మూడవ స్థానంలో ఉన్న యొక్క గురు దృష్టి మీ యొక్క సప్తమ స్థానం మీద, మీ యొక్క నవమ స్థానం మీద, మీ యొక్క లాభస్థానం మీద పడుతుంది. అంటే 3, 7, 9, 11 స్థానాలు ట్రిగ్గర్ అవుతున్నాయి. మీరు ఏదైతే కనుక ప్రాజెక్ట్లో చేయాలని ఎఫెక్టివ్గా అనుకుంటూ ఉంటారో ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తారు. మరి కొంతమంది వారి యొక్క ప్రాజెక్టు కూడా మారటం కాను, చేంజ్ కూడా కొంత ఇండికేట్ చేస్తూ ఉందండి. అంటే ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్ళటం కావచ్చు, లేదంటే ఒక ఊరు నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళటం కావచ్చు, ఇలాంటివి కూడా గోచరిస్తూ ఉన్న ఈ యొక్క గోచార ఫలితాల రీత్యా ఏది ఏమైనా మీకు రావాల్సిన ధనం, ఎందుకంటే 10వ స్థానానికి ఇటు అటు రెండు స్థానాల మీద గురుడు దృష్టి పెట్టారు కాబట్టి లాంగ్ స్టాండింగ్ ఏదైనా పెండింగ్ ధనం ఉన్నా కూడా, ఇరుక్కుని ఉన్న ధనం కూడా మీకు వచ్చే అవకాశం బలంగా ఉంది. అదేవిధంగా మీ యొక్క సిబ్లింగ్స్ తోటి, మీ యొక్క తోబుట్టులతోటి, మీ యొక్క నేబర్స్, కొలీగ్స్ తోటి కూడా మంచి సత్సంబంధాలు నెరవేర్చే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే తృతీయం ధైర్య పరాక్రమాలు. అదేవిధంగా ఈ యొక్క మార్కెటింగ్, ఈ యొక్క కమ్యూనికేషన్, ఈ యొక్క టెలికాం రంగంలో ఉన్నవారు అద్భుతంగా రాణిస్తారు అని చెప్పవచ్చండి. ఇంకొంతమంది ఏంటంటే ఒకవేళ కనుక 6వ స్థానంలో ద్వితీయంలో ఉన్నారు కాబట్టి వాకుకు డిస్టర్బెన్స్ అనుకున్నాం, కానీ మీరు కనుక సేవారంగంలో ఉన్న, డాక్టర్స్గా ఉన్న, ఒక అడ్మినిస్ట్రేషన్ పొజిషన్లో ఉన్న, ఒక CEO స్థాయి, పెద్ద స్థాయిలో ఉన్న వారికి అయితే మాత్రం వారికి మళ్ళీ బాగుంటుందని చెప్పాలండి. సో ఎప్పుడైతే 6వ స్థానాధిపతి రవి తృతీయంలోకి వస్తాడో మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్, మీ యొక్క తోబుట్టువులు, మీ యొక్క నేబర్స్ వీరందరూ కూడా మీరు చేసే పని లేదా కార్యంలో మీకు సహకరిస్తారు అని చెప్పాలి. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ఎప్పుడైతే కనుక ముఖ్యంగా బుధుడు ధనకారకుడు ధనస్థానానికి వచ్చిన తర్వాతనే కాస్త బాగుంటుందని చెప్పాలి. అది కూడా 11వ తేదీ నుండి ధన విషయంలో బాగుంటుందండి. మీనరాశి వారికి మే నెలలో ధన సంబంధంగా చూస్తే 9వ స్థానాధిపతి యొక్క కుజగ్రహం మీ యొక్క జన్మరాశిలో ఉండటం వల్ల ఏంటంటే పెద్దల నుంచి కావచ్చు, పెద్దవారి యొక్క ఆస్తి కావచ్చు, ధనం కావచ్చు, వారి నుండి వచ్చే అవకాశం కూడా బలంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క అష్టమ మరియు షష్టాధిపతులు మీ యొక్క ధన కుటుంబ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇంటిలో అంటే కుటుంబంలో ఏంటంటే మొదటి 10 రోజులు కూడా అనుకోకుండా సడన్గా చిన్న చిన్న మాట పట్టింపులు, ఈగోస్ రావడం వల్ల కొంత ఇబ్బందులు వస్తాయి. అది కూడాను స్త్రీ మూలకం కావచ్చు, ఏదైనా వెహికల్ పరంగా కావచ్చు, ఇలాంటి వాటి విషయాలు కొంత ఈగో క్లాసెస్ వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ 12వ తారీఖు నుండి కుటుంబంలో సర్దుకుంటారు, పరిస్థితులు అయితే అనుకూలంగా ఉంటాయని చెప్పాలండి. health విషయంలో చూస్తే రాశాధిపతి గురుగ్రహం తృతీయ స్థానంలో ఉన్నారు, మంచిదే. కాకపోతే మీ యొక్క జన్మరాశిలో ఈ యొక్క కుజుడు రాహు యొక్క స్థితి ఉండటం వల్ల కొంత ఎమోషన్ గాను, కొంత రెసిస్టెన్స్ కోల్పోయినట్టుగాను, కొందరుగా టైర్సమ్ అంటే అలసిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మరి కొంతమంది జలుబు లాంటివి కొంత చికాకు కలిగించే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఏంటంటే సో టేక్ ప్రాపర్ డైట్. ఎందుకంటే షష్ఠ అష్టమాధిపతులు ఇద్దరు కూడా మీకు ఫుడ్ ప్లేస్లో ద్వితీయ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆహార పానీయాల విషయంలో ఈ యొక్క సమ్మర్లో ఎండాకాలం జాగ్రత్త వహించాలి. సో తగినంతగా వాటర్ బాగా తీసుకోవాలండి. అదేవిధంగా ఏంటంటే మీకు మీనరాశిలో సముద్ర జలం అంటే రాహు ఉన్నారు కాబట్టి సో వాటర్ ఇంప్యూర్ కావడం కావచ్చు, మళ్ళీమైన వాటర్ తీసుకోవడం వల్ల కూడా సో 70% బాడీలో వాటర్ ఉంటుంది కాబట్టి ఎండాకాలం తొందరగా ఇబ్బందులు గురి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి. మరి అదేవిధంగా ప్రాపర్టీ విషయంలో కూడా చూస్తే చతుర్థాధిపతి యొక్క బుధుడు ద్వితీయ స్థానానికి వస్తారండి 11వ తారీఖు నుండి. అంటే ఆ 11వ తారీఖు నుండి ధన విషయంలో కాస్త బాగుంటుంది. ఏదైనా ప్రాపర్టీ తీసుకుందాం అనుకుంటే కూడా కొంచెం అనుకూలమైన స్థితి మీకు కనపడుతుంది. మరి శనైశ్వరుడు లాభాధిపతి 12లో ఉన్నారు. ఏమైనా ఉంటుందా అంటే ఇక్కడ ఏంటంటే ఏదైనా కోర్టు కానీ లేకుంటే లావాదేవీల విషయంలో చిన్నపాటి ఇబ్బందులు కలిగినా కూడా చివరికంతా కోర్టు కేసు కనుక జరుగుతూ ఉంటే మీకు అల్టిమేట్గా పాజిటివ్గా ఉండి మీకు ధనం వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు షూరిటీలు కానీ మధ్యవర్తితో వహించి డబ్బులు కనుక ఈ మాసంలో ఇస్తే గ్రహస్థితులు అనుకూలంగా లేనప్పుడు ధనం ఇరుక్కుపోయి మీరు ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి కూడా కనపడుతూ ఉంది. సో ఇది అండి రెమెడీస్ విషయంలో ఏంటంటే ముఖ్యంగా అంగారక యోగం అనేది ఉంది. కుజ రాహుల యొక్క స్థితి మీ యొక్క జన్మరాశిలో ఉంది కాబట్టి బుధ కుజ రాహు ఉన్నారు కాబట్టి ఏంటంటే పిల్లలకి స్టూడెంట్స్కి ఏంటంటే ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కావచ్చు, ఏదైనా వ్యాపార స్థానాధిపతి బుధుడు కుజరాహులతో ఉన్నాడు కాబట్టి ఇండస్ట్రీస్లో ఏదైనా షార్ట్ సర్క్యూట్ కావచ్చు, ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ లేకుంటే ఎలక్ట్రికల్ పరంగా కొంత కష్ట నష్టాలకు షార్ట్ సర్క్యూట్ లాంటి అయ్యే అవకాశం ఉంది కాబట్టి so you have to be very careful. ముఖ్యంగా ఏంటంటే కుజుడికి సంబంధించినటువంటి రెమెడీస్ రాహుకి అంటే కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి, రాహుకి అధిదేవత దుర్గా అమ్మవారు కాబట్టి సో వారి నామాలు మరియు అదేవిధంగా కుజరాహుల యొక్క గ్రహస్తోత్రాలు పఠనం చేయడం మంచిది. ధనస్థానంలోకి బుధుడు వస్తూ ఉన్నాడు మీకు ఈ యొక్క 11వ తారీఖు నుండి కాబట్టి విష్ణు సహస్రనామాలు పఠనం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.